కూరల్లో కరివేపాకును వేయగానే దానిని తీసి పక్కన పెట్టేస్తారు. కానీ ఇప్పుడు చెప్పే లాభాల గురించి చెప్తే ఏం చక్క తింటారు, అవేంటో తెలుసుకోండి. కరివేపాకు దీనిని తినడం వల్ల health benefits నుంచి బ్యూటీ బెనిఫిట్స్ వరకు ఎన్నో లాభాలు ఉన్నాయి. వీటిని తినడం వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ పెరిగి ఐరన్ లోపం తగ్గుతుంది. ఇందులో ఎన్నో అద్భుత గుణాలు ఉన్నాయి. దీనిని ఆహారంలో తీసుకుంటే చాలా లాభాలు ఉన్నాయి. పచ్చి కరివేపాకుని నమిలితే చాలా లాభాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకోండి. ఎముకల బలానికి కరివేపాకు కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇది దంతాలు, ఎముకలకు ఆరోగ్యానికి మంచివి. వీటిని తినడం వల్ల కీళ్ల నొప్పులు, షుగర్ ఉన్న వారిలో ఎముకల నొప్పిని తగ్గించి ఎముకల్ని బలంగా మారుస్తుంది. కిడ్నీలకు మందుగా కరివేపాకులో ఫాస్ఫరస్ పుష్కలంగా ఉంటుంది. కాబట్టి దీనిని తీసుకోవడం వల్ల డిటాక్సిఫైయర్లా పనిచేస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే పరిగడుపున కరివేపాకుని తింటే మూత్రపిండాల్లో పేరుకుపోయిన వ్యర్థాలు పూర్తిగా తొలగి వాటి పనితీరు మెరుగవుతుంది. ఇమ్యూనిటీ. రోజు ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఓ గ్రాము పచ్చి కరివేపాకు తింటే ఇమ్యూనిటీ పెరుగుతుంది. కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. కరివేపాకులో ప్రోటీన్స్, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. దీనివల్ల ఇమ్యూనిటీ బలంగా మారుతుంది, ఇన్ఫెక్షన్స్ దూరం అవుతాయి. కొలెస్ట్రాల్ని తగ్గించడం. కరివేపాకు తింటే LDL అనే చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. దీంతో రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పేరుకుపోదు. చెడు కొలెస్ట్రాల్ తగ్గితే బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. దీంతో గుండె సంబంధ సమస్యలు తగ్గి హార్ట్ హెల్త్ బాగుంటుంది. మలబద్ధకానికి మందుగా కరివేపాకులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియని మెరుగ్గా చేస్తుంది. దీంతో మలబద్ధకం సమస్య దూరం అవుతుంది. కొందరికి అజీర్ణం కారణంగా విరోచనాలు అవుతాయి. కరివేపాకుని పచ్చిగా తింటే ఈ సమస్య దూరం అవుతుంది. అయితే ఎక్కువగా తింటే మాత్రం డయోరియా వస్తుంది. జుట్టు బలానికి, జుట్టు రాలడానికి కారణం కుదుళ్ళు ఆరోగ్యంగా లేకపోవడమే. ఇందుకు ప్రోటీన్ లోపం, ఐరన్ లోపం, ఈ రెండు లోపాల కారణంగా జుట్టు రాలుతుంది. అయితే కరివేపాకు తింటే ఈ సమస్యలు దూరం అవుతాయి. కరివేపాకులో విటమిన్ B12, vitamin E జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి.